Hello everybody, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో కూరగాయలు తినని పిల్లలతో కూడా అన్ని కూరగాయలు తినే విధంగా హెల్దీగా oats omlette చేసి చూపిస్తున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా చాలా టేస్టీగా, హెల్దీగా, న్యూట్రిషియస్గా ఉండే ఈ ఓట్స్ వెజ్జీ ఆమ్లెట్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా వెయిట్ లాస్లో ఉండే వాళ్ళకి కూడా ఇది మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. ఇక ఈ రెసిపీ ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా ప్యాన్లో ఒక కప్పు దాకా శనగపిండి వేసుకోండి. ఈ శనగపిండి లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇలా డ్రై రోస్ట్ చేసుకున్న శనగపిండిని మిక్సింగ్ బౌల్లోకి వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ ఇదే ప్యాన్లో రెండు కప్పుల దాకా ఓట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ రోల్డ్ ఓట్స్ వేసానండి. మీ దగ్గర నార్మల్ ప్లెయిన్ ఓట్స్ ఉన్నా అదైనా వేసుకోవచ్చు. ఇలా ఓట్స్ వేసిన తర్వాత వీటన్నిటినీ కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో, అసలు మాడిపోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక ఇలా ఫ్రై చేసుకున్న ఓట్స్ని మిక్సీ జార్లో వేసేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా ఓట్స్ వేసుకొని హెల్దీగా ఆమ్లెట్ చేసుకుంటే మనం ఒక్క ఆమ్లెట్ తినగానే టమ్మీ ఫుల్ అయిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ ఓట్స్ పౌడర్ని కూడా మనం ముందుగానే వేయించి పెట్టుకున్న శనగపిండిలో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇక నెక్స్ట్ ఇలా ఓట్స్ పౌడర్ శనగపిండి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో పాలు వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనము ఓట్స్ అదేవిధంగా శనగపిండి తీసుకుంటున్నామో ఇవన్నీ కూడా సేమ్ కప్పు మెజర్మెంట్స్తో రెండు కప్పుల కాచి చల్లార్చిన పాలు వేసేసుకోండి. ఇక ఇలా పాలు వేసుకున్న తర్వాత ఇవన్నిటినీ కూడా చక్కగా ఒకసారి మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము కూరగాయలు యాడ్ చేసుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఇందులో జస్ట్ ఒక్క పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకోండి. నెక్స్ట్ ఇందులో సన్నగా చాప్ చేసుకున్న క్యాప్సికమ్, అదేవిధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బంగాళదుంప ఒకటి, ఇంకా నెక్స్ట్ ఇందులోనే క్యాబేజ్ వేసుకోండి. క్యాబేజ్ని కూడా చాలా సన్నగా కట్ చేసుకోండి. వీలైనంత సన్నగా ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కూడా చాప్ చేసేసుకోండి. ఇక నెక్స్ట్ ఇందులోనే క్యారెట్ తరుగు, నేను ఇక్కడ గాజర్ వేశాను, మీరు క్యారెట్ అయినా వేసేసుకోవచ్చు. ఇక వీటన్నిటినీ కూడా మంచిగా ఒక twenty to thirty percent cook అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసేసుకోవాలి. లేదు వీటన్నిటిని డైరెక్ట్గా వేశారనుకోండి వెజిటేబుల్స్ కొంచెం పచ్చిగా ఉంటాయి. సో ఇలా కొంచెం ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉడికేలాగా ముందే ఫ్రై చేసి ఆమ్లెట్లో వేసుకుంటే మనకు పచ్చిగా అస్సలు లేకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వెజిటేబుల్స్ అన్నీ కూడా పిల్లలతో తినిపించవచ్చు.
ఇలా వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్న ఈ ఓట్స్ మిక్చర్లో ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా పెట్టేసుకోవాలి. ఇవన్నీ ట్రాన్స్ఫర్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులోనే కొత్తిమీర, అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఇందులోనే ఒక్క పావు టేబుల్ స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక పావు table spoon black pepper powder, ఇంకా ఒక టేబుల్ స్పూన్ కారం వేసేసుకోండి. నెక్స్ట్ ఇంకా ఇందులో ఎగ్స్ బ్రేక్ చేసి వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ వేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ oats omlette మాకు ముగ్గురికి సరిపోయే విధంగా నేను ఇక్కడ ఫోర్ ఎగ్స్ వేశాను. మీరు ఇంకొంచెం ఎక్కువగా చేసుకోవాలనుకుంటే ఇంకొక ఎగ్ వేసుకున్నా పర్వాలేదు. ఇలా ఎగ్స్ బ్రేక్ చేసి వేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం ఫ్లఫీగా ఆమ్లెట్ రావడం కోసం మనము ఈ ఎగ్ మిక్చర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసి మిక్స్ చేసుకోవడం వల్ల మనకు ఆమ్లెట్ ఫ్లఫీగా వస్తుంది. సో వీటన్నిటిని ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇంకా మనము ఆమ్లెట్ వేసేసుకోవడమే. ఇప్పుడు ఆమ్లెట్ చేసుకోవడం కోసం బాండీలో ఒక పావు టేబుల్ స్పూన్ కాకుండా ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ వేడవ్వగానే ఇలా ప్రిపేర్ చేసే oats omlette మనకు ఎంత మందంగా కావాలి అనుకుంటే అలా ఎగ్ మిక్చర్ మొత్తం వేసేసుకొని ప్యాన్లో ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోండి. If in case మీరు పిల్లలకి పెట్టాలనుకోండి, వాళ్ళు ప్యాన్ కేక్స్ ఇష్టపడతారు కాబట్టి చిన్న చిన్న ప్యాన్ కేక్స్గా అయినా చేసి పెట్టుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఒకవైపు కంప్లీట్గా కుక్ అయితేనే మనము ఫ్లిప్ చేసి ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. ఏదైనా ప్లెయిన్గా ఉండే ఒక ప్లేట్ తీసేసుకొని ప్యాన్ని నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా టర్న్ చేసేస్తే, ఉల్టా చేసేస్తే మనకు ఆమ్లెట్ ఈజీగా డీమౌల్డ్ అయిపోతుంది. ఇక ఇలా రిమూవ్ చేసుకున్న ఆమ్లెట్ని ఇంకొక వైపు ఫ్రై చేయడం కోసం ఈజీగా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకుంటే మనకు రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయి టేస్టీ oats omlette రెడీ అయిపోతుంది. మీకు ఈ ప్రాసెస్ కొంచెం ఇబ్బందిగా అనిపిస్తే చిన్న చిన్న ఆమ్లెట్స్గా అయినా వేసేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ వెజ్జీ oats omlette మీరు తప్పకుండా ట్రై చేయండి. అందరికీ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హెల్దీ ఈ oats omlette మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.